జై తెలంగాణ. కారు గుర్తుకే. గౌరవనీయులు పెద్దలు అన్న పెద్దిరెడ్డి అన్న గారు, నిరంజన్ అన్న గారు, ఈశ్వరన్న గారు, సబితక్క గారు, కౌశిక్ గారు, మా సోదరిమణి జడ్పీ చైర్మన్ విజయ గారు, సుదర్శన్ అన్న గారు, అదేవిధంగా సతీష్ కుమార్ గారు, చందర్ గారు, మనోహర్ రెడ్డి అన్న గారు, పల్లా రాజేశ్వర అన్న గారు, సమ్మిరెడ్డి గారు, సంతోష్ రెడ్డి గారు, ఈ కార్యక్రమానికి తరలి వచ్చిన మా రెడ్డి సోదర సోదరీమణులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఒక్క ఐదు నిమిషాలు మాత్రమే మాట్లాడతాను మిత్రులారా. ఈరోజు ఒక్కటే విషయం బాగా ఆలోచించండి. హుజురాబాద్లో జరగబోయే ఎన్నిక న్యాయానికి అన్యాయానికి మధ్య జరగబోయే ఎన్నిక. హుజురాబాద్లో రేపు జరగబోయే ఎలక్షన్లు ధర్మానికి అధర్మానికి మధ్య జరిగే ఎన్నిక. ఒక్కసారి మా రైతు సోదరులు, మా రెడ్డి సోదరులు గుండె మీద చేసుకొని ఒక్కసారి ఆలోచించండి. రైతుల కోసం టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది, ఇవాళ కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వం ఏం చేసిందో ఆలోచించండి. ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం దేశంలో ఎక్కడ లేని విధంగా రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చేది టీఆర్ఎస్ ప్రభుత్వం. దేశంలో ఎక్కడ లేని విధంగా రైతు బంధు, రైతు బీమా ఇచ్చేది టీఆర్ఎస్ ప్రభుత్వం. దేశంలో ఎక్కడ లేని విధంగా మూడున్నర సంవత్సరాల్లోనే కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసి నలభై లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చేది ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం. రైతులకు ఎరువుల కొరత లేదు, రైతుల కోసం రైతు వేదికలు కట్టింది టీఆర్ఎస్ ప్రభుత్వం. మరి ఇంకోవైపు బీజేపీ ప్రభుత్వం ఇవాళ బాయిల కాడ బోర్ల కాడ మీటర్లు పెట్టండి, రైతు ఎన్ని యూనిట్ల కరెంటు కాలుస్తుండో లెక్కదీయమంటున్నది బీజేపీ. ఇంకోవైపు డీజిల్ ధరలు పెంచి రైతుల మీద భారం వేసింది. ఒక ఎకరా వ్యవసాయం చేయడానికి సంవత్సరానికి ఐదు వేల రూపాయల అదనపు భారాన్ని వేసింది బీజేపీ ప్రభుత్వం. మనం కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఢిల్లీ పెత్తనం జలాయిస్తాం, మేము మీ ప్రాజెక్టును మా చేతుల్లోకి తీసుకొని మీ ప్రాజెక్టు మీ చేతుల్లో లేకుండా చేస్తామంటున్నది ఇంకోవైపు బీజేపీ ప్రభుత్వం. మరి ఆలోచించండి, ఏమి ఏది గెలవాలి, ఏది న్యాయం, ఏది ధర్మం? రైతుల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేసే టీఆర్ఎస్ ప్రభుత్వం గెలవడం న్యాయమా? లేదు రైతులకు కోతలు వాతలు పెట్టి రేపు డీజిల్ ధర పెంచినారు, రేపు ఎరువుల ధరలు పెంచుతాము, రేపు రైతులకు తగ్గు బాయిల కాడ మీటర్లు పెట్టి బిల్లులు వసూలు చేస్తామని బీజేపీ గెలవడంతో మన హుజురాబాద్కు లాభం జరుగుతుందా ఆలోచించండి. ఇవాళ రాజేందర్ గారు ఏం మాట్లాడుతున్నారు?
ఇవాళ ఎక్కడో మాట్లాడిండు, మన రెడ్డి సోదరుల ఆత్మీయ సమావేశానికట పక్క జిల్లాలకెళ్ళి జనం వచ్చిందట, పక్క నియోజకవర్గాల నుంచి జనం వచ్చిందట. ఒక్కరన్నా ఈడ పక్కూరోళ్ళు ఉన్నారే? వీణవంక, జమ్మికుంట, హుజురాబాద్, మా ఇల్లందకుంట, కమలాపూర్ తప్ప ఒక్క మనిషి అన్న పక్క ఊరికెళ్ళి వచ్చిందా? ఇక్కడ పక్క ఊరోళ్ళు ఒక్కరన్నా వచ్చిందా చెప్పండి. ఆయనకు భయం పట్టుకున్నది. ఇన్ని వేల మంది ఈ మీటింగ్కి వస్తే గుండెలు అదిరిపోయినాయి. ఏం చెప్పాలో తెలియక పక్క ఊర్లకెళ్ళి జనాలు వచ్చిందని మాట్లాడుతున్నాడు. దయచేసి నేను ఇదే ఇది ఒక్కటే మీరు ఇవాళ ఆలోచించండి. రాజేందర్ గారి మాటలో ఎంత నిజముందో ఆలోచించండి. నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉంటుందో రాజేందర్ గారి మాటల్లో కూడా అంతే నిజం ఉంటుంది. ఇవాళ ఒక్కరన్నా వచ్చిండ్రా? ఏం మాట్లాడుతుండు? బిర్యానీల కోసం వస్తుండట, మందుల కోసం వస్తుండట. ఇక్కడ ఒక్క భోజనం అన్న పెట్టినామా ఇవాళ మనం? ఇవాళ ఏమన్నా సీసాలు ఇచ్చిండ్రా అంటే రాజేందర్ గారు హుజురాబాద్ ప్రజల ఆత్మగౌరవాన్ని మంట కలుపుతున్నాడు. హుజురాబాద్ ప్రజల ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా ఈటల రాజేందర్ గారు మాట్లాడుతున్నారు. నేను ఈ వేదిక సాక్షిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా, రాజేందర్ గారు చెప్పే మాటల్లో నిజముంటే మీరు ఆయనకు ఓటేయండి. రాజేందర్ గారి మాటల్లో అబద్ధం ఉంటే చిత్తు చిత్తుగా రాజేందర్ గారిని ఓడించి మీరు గుణపాఠం చెప్పాలి. ఇవాళ పక్క నియోజకవర్గంకి వెళ్ళి ఒక్కరు వచ్చినారే, ఇక్కడ భోజనం పెట్టినామే అంటే నువ్వు ఎంత దిగజారిపోయి మాట్లాడుతున్నావు? నిన్ను ఆరు సార్లు గెలిపించిన హుజురాబాద్ ప్రజలను కించపరిచే విధంగా, హుజురాబాద్ ప్రజలను అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నటువంటి రాజేందర్ గారికి మీరే తగిన గుణపాఠం చెప్పాలని కోరుతున్నా. ఆయన గారు బీజేపీలో చేరినారు. నేను అడుగుతున్న రాజేందర్ గారిని, బీజేపీలో చేరి మీరు ఏం చేయదలుచుకున్నారు? మీ స్వార్థం కోసం, మీ ప్రయోజనాల కోసం మీరు బీజేపీ పార్టీలో చేరినారు. ఏ రకంగా హుజురాబాద్ ప్రజలకు ఈ బీజేపీ మేలు చేస్తుందో సమాధానం చెప్పు అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఈ రాష్ట్ర విభజన చట్టంలో చెప్పినారు, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ ఇస్తామని చెప్పినారు. దమ్ముంటే అది తీసుకురా, గిరిజన యూనివర్సిటీ తీసుకురా, మా కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ తీసుకురా, మా హుజురాబాద్ నియోజకవర్గానికి నీకు చేతనైతే వెయ్యి కోట్ల ప్యాకేజీ తీసుకురా. ఇదే బీజేపీ వాళ్ళు చెప్పినట్టు ప్రతి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తామన్నారు, నల్లధనం తెస్తామన్నారు. నీకు చేతనైతే ప్రతి అకౌంట్లో పదిహేను లక్షలు వేపించి మాట్లాడు. అంటే నీ స్వార్థం కోసం హుజురాబాద్ ప్రజలు ఏమైనా పర్వాలేదు, హుజురాబాద్ రైతులకు అన్యాయం జరిగినా పర్వాలేదు, నువ్వు మాత్రం బాగుండాలా, బీజేపీ గెలిస్తే పెంచిన డీజిల్ ధరలు తగ్గిస్తారా చెప్పు? బాయిల కాడ మీటర్లు పెట్టడం బంద్ చేస్తారా చెప్పు? పెరిగిన సిలిండర్ ధర వెయ్యి రూపాయల నుంచి ఐదు వందలకు తగ్గిస్తారేమో చెప్పు. అంటే ధరలు పెరగాలి, ప్రజల మీద భారం పడాలి, రైతుల ఉసురు పోసుకోవాలి, మార్కెట్లు రద్దు కావాలి, నువ్వు మాత్రం బాగుండాలా? నీ స్వార్థం కోసం మా రాష్ట్ర రైతాంగం బలి కావాలా? హుజురాబాద్ ప్రజలకు అన్యాయం జరగాల? దేనికోసము నువ్వు సమాధానం చెప్పు. దయచేసి నేను మా రైతు సోదరుని కోరుతున్నా, న్యాయాన్ని నిలబెట్టండి. ప్రజల కోసం పనిచేసే కేసీఆర్ను, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. మన గెల్లు సీనును పెద్ద మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపించండి. నేను మీకు మాటిస్తున్నాను, హుజురాబాద్లో మా రెడ్డిలలో ఉండే పేదవారికి మీ సొంత స్థలాలలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. ఇప్పుడే మీరు విన్నారు, స్పీకర్ గారు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ఏం మాట్లాడినారు? నా నియోజకవర్గం బాన్సువాడలో ఐదు వేల ఇండ్లు పూర్తి చేసి గృహప్రవేశం చేశానని చెప్పిన మాట ఇప్పుడే విన్నారు కదా. ఐదు వేల ఇండ్లు పూర్తి చేశాను, ఇంకో ఐదు వేల ఇండ్లు తీసుకొని మళ్ళీ కడుతున్నా అన్నాడు. నేను అడుగుతున్నా మిమ్మల్ని, హుజురాబాద్ నియోజకవర్గంలో ఒక్క పేదవాడి కన్నా గత ఐదేళ్లలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? ఏడేండ్లు మంత్రిగా ఉండి ఒక్క ఇల్లు ఇవ్వని మీరు రేపు ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా మా పేదవాళ్లకు ఇల్లు ఇవ్వగలుగుతారా? మరి ఎందుకు ఈ మోసం? మిమ్మల్ని మీరు మోసం చేసుకోవచ్చు, కానీ హుజురాబాద్ ప్రజల్ని మీరు మోసం చేయలేరు. హుజురాబాద్ ప్రజలు చైతన్యవంతమైన ప్రజలు. మా పోచారం శ్రీనివాసరెడ్డి గారు గౌరవనీయులు స్పీకర్ గారు చెప్పినట్టు హుజురాబాద్ ప్రజలకు ఐదు వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేసి ఇప్పించే బాధ్యత నాది అని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. దయచేసి ఆలోచించండి. ఒక వ్యక్తి స్వార్థం మనకు ముఖ్యం కాదు, ఈ ప్రజల ప్రయోజనాలు ముఖ్యం, ఈ ప్రాంత అభివృద్ధి మనకు ముఖ్యం. టీఆర్ఎస్ గెలుపులోనే హుజురాబాద్ నియోజకవర్గ అభివృద్ధి ఇమిడి ఉన్నది. ఇవాళ సంతోష్ రెడ్డి గారు ఒక మాట అడిగినారు, మా రెడ్డి కార్పొరేషన్ కావాలని. గతంలో వారు మా హుజురాబాద్ పెద్దలందరూ గతంలో హైదరాబాద్కు వచ్చినారు. ఈబీసీ కార్పొ ఈబీసీని అమలు చేయాలనగానే ఇవాళ మన రాష్ట్రంలో ఎలాంటి షరతులు లేకుండా పది శాతం ఈబీసీ రిజర్వేషన్ అమలు చేస్తున్నాం. భవిష్యత్తులో తప్పకుండా రెడ్డి కార్పొరేషన్ను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో మనం సాధించుకుంటాం. ఇలా ముఖ్యమంత్రి గారు పేదరికానికి కులం అడ్డు కాదు, పేదలను పేదలుగా చూడాలని ఇవాళ మొదటిసారిగా రెడ్డిల్లో ఉండే పేదల కోసం కూడా కళ్యాణ లక్ష్మి పథకం అందించినారు, ఆసరా పెన్షన్ అందించినారు, కేసీఆర్ కిట్ అందించినారు, రైతు బంధును అందించారు, రైతు బీమాను అందించారు. పేదలను పేదలుగా చూసి అన్ని వర్గాల్లోని పేదలను కాపాడుకోవాలన్నదే మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సంకల్పం. రెడ్డిల్లో ఉండే పేదలు కూడా భవిష్యత్తులో విదేశాల్లో చదువుకోవడానికి, వ్యాపారాల కోసం రెడ్డి కార్పొరేషన్ కూడా ఎంతగానో దోహదపడుతుంది. అది కేసీఆర్ తోని టీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమవుతుంది, గెల్లు సీను గెలుపుతోనే సాధ్యమవుతుంది. మీరందరూ కూడా గెల్లు సీనును ఆశీర్వదించండి, హుజూరాబాద్ అభివృద్ధికి పట్టం కట్టండి అని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుకుంటూ, స్వచ్ఛందంగా ఇన్ని వేల మంది, పన్నెండు వేల కుర్చీలేస్తే సరిపోలేదు, దాదాపు పదహారు నుంచి పద్దెనిమిది వేల మంది అచ్చంగా హుజూరాబాద్ నియోజకవర్గం నుంచి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి గెల్లు శ్రీనివాస్ గారికి, టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించిన మీ అందరికీ పేరు పేరున శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై తెలంగాణ, కారు గుర్తుకే.
ఈరోజు.